بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, ఇస్లాం ధర్మంలో ముఖ్యమైనటువంటి విధి ఏంటంటే ఐదు పూటలా కూడా అతను నమాజును ఆచరించాలి. అతను ఎందుకంటే ఆచరణ లేనటువంటి విశ్వాసము అది వ్యర్థం అది. అలాగే విశ్వాసం లేనటువంటి ఆచరణ కూడా వ్యర్థమే. విశ్వాసము ఆచరణ రెండు కూడా ఆత్మ మరియు శరీరంలాగా ఉండాలి. విశ్వాసం అనేది ఆత్మ అయితే ఆచరణ అనేది శరీరం, బయట కనబడేది ఆచరణ అనేది. ఇందులో ఐదు పూట్ల కూడా దైవము విధిగా నిర్దేశన చేశాడు నమాజ్ అనేది. ఇన్న సలాత కాన తలల్ ముఅ్మినీన కితాబ మౌకూత అంటాడు. నిస్సందేహంగా విశ్వాసులు నిర్ణీతమైనటువంటి సమయంలో ఆచరించవలసిన విధి ఈ నమాజు అంటాడు. అరబీ భాషలో నమాజును సలాత్ అంటారు. సలాత్, సలా, సలా అనే సలాత్ అనే పదం శిల అనే పదం నుండి ఉద్భవించింది. శిల అంటే సంభాషించడం, అంటే దైవంతో సంభాషించడాన్ని శిల అంటారు. ఈ ప్రార్థనలో నమాజులో కూడా దాసుడు తన దైవంతో తన సృష్టికర్తతోటి సంభాషిస్తూ ఉంటాడు. తన అవసరతలు, తన బలహీనతలు వెళ్ళిబుచ్చుకుంటూ ఉంటాడు. తను ఏం కావాలో అడుగుతూ ఉంటాడు. ఈ విధంగా ఒక రకమైనటువంటి కాన్వర్జేషన్ ఉంటుంది దైవానికి అతని దాసునికి మధ్య. సోదర మహాశయులారా, దైవ ప్రవక్త ఏం చెప్పారు అంటే అస్సలాతు నూరు అన్నారు. నమాజు అనేది ఒక వెలుగు లాంటిది. మానసికంగా మనిషి చాలా చైతన్యవంతుడవుతాడు, తేజోమయమవుతాడు, ఒక రకమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆత్మవిశ్వాసం ఉంటుంది. దైవాన్ని నమ్మేవాడిని కాబట్టి సహజంగా దైవాన్ని నమ్మేవాడితో సమాజానికి మేలే జరుగుతుంది కానీ హాని జరగదు. బయట బయట ఏదైతే చూపిస్తున్నారో అదంతా కూడా చాలా తప్పు, పొరపాటు, పాపం కూడా. మనం చూస్తుంటాం సినిమాల్లో నాలాగా టోపీ పెట్టుకుంటుంటాడు, నలుగురిని నరికేస్తూ ఉంటాడు. నాలాగా టోపీ పెట్టుకుంటుంటాడు, ఒక పెద్ద విలన్ పక్కన సైడ్ విలన్గా ఉంటాడు. ముస్లింలను ఈ విధంగా ఒక రకమైన బూచిగా చూపించే ప్రయత్నమే మనం చూస్తాం తప్పించి ఒక మంచి క్యారెక్టర్ ముస్లిం వేయడం మీరు ఎక్కడైనా చూసారా? ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు తప్ప మ్యాక్సిమం అందరూ కూడా ఈ టోపీ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా టెర్రరిస్టులుగానో లేకపోతే మరొకటిగానో చూపిస్తారు తప్పించి, ఏమండి ముస్లింలో మంచివాళ్ళు లేరా? మీరు మీరే గుండెలపై చేయి చేయి వేసుకుని మీరు ఆలోచన చేయండి. మీ స్నేహితులు ఎంతమంది ముస్లింలు ఉంటారు? వాళ్ళ ద్వారా వారి ద్వారా మీరు మీకు ఎప్పుడైనా ఏదైనా ఒక ఆప ఆపద కానీ హాని కానీ కలిగిందా? లేదు కదా. ఎలాగా కలిసిపోయి ఉన్నారు మీరు మీ స్నేహితులతోటి? నాకు అనేక మంది ముస్లిమేతర స్నేహితులు, ఇంకా చెప్పాలంటే ముస్లింల కంటే ముస్లిమేతర స్నేహితులు నాకు అనేక మంది ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా ఎవరినైనా అడగండి, నా ద్వారా ఏదైనా వారికి హాని కలిగిందా లేకపోతే ఏదైనా నేను ఏదైనా చేశానని చెప్పేసి. లేదే, అందరూ ఏకకంఠంతో సాక్ష్యం ఇస్తారు, లేదంటే ఆ విధంగా చేయలేదు. మ్యాక్సిమం నాలాగే ఉంటారు అందరూ కూడా. కాబట్టి ఈ విధంగా ప్రొజెక్ట్ ఏదైతే చేస్తున్నారో ముస్లింలను ఒక తప్పుగా, ఒక బూచిగా, అది చాలా తప్పు మహాశైలారా. ఆ విధంగా నమ్మకండి మీరు. ఎక్కడో ఒక చోట ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, ప్రతి దాంట్లో కూడా ఉంటారు. కాబట్టి ఈ విధంగా వారి యొక్క మాయలో పడి ఈ విధమైనటువంటి ఒక భావాజాలానికి మీరు లోనైపోకండి. అన్యాయం చేసిన వారు అవుతారు. రేపొద్దున్న దైవం మిమ్మల్ని అడుగుతాడు, ఆ విధంగా నీకు ఏమైనా అన్యాయం చేశాడు అతను, చేయనప్పుడు ఎందుకు ఆ విధంగా నువ్వు అతను అసహించుకున్నావు అని చెప్పేసి. సోదర మహాశైలారా, రండి ఇస్లాంను తెలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. Thank you very much.